వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం నుంచి కూడా చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లు చాలా చోట్ల నమోదవుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాల్లో చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే మనం ఉదయం సమయం నుంచి కూడా ఉత్తరాంధ్ర జిల్లాలు శ్రీకాకుళం కానీ, అలాగే విజయనగరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, కాకినాడ పరిసర ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలను అయితే మనం చూస్తున్నాము. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర అలాగే గోదావరి జిల్లాలో చాలా చోట్ల తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఒక అరగంట వరకు మంచి వర్షం అయితే కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడైతే నమోదవుతుంది. ఇక మిగిలిన ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, అలాగే రాయలసీమ కానీ, అలాగే మధ్యాంధ్ర ప్రాంతం కానీ కంప్లీట్గా చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. అలాగే రాయలసీమలో కూడా చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉదయం నుంచి కూడా సూర్యుడు తక్కువగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అక్కడక్కడ చిరుజల్లులు ఎక్కువగా అయితే కొనసాగుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉదయం నుంచి కూడా సూర్యుడు తక్కువగా అయితే ముఖ్యంగా ఖమ్మం కానీ, నల్గొండ కానీ, మహబూబ్ నగర్, అలాగే వరంగల్ ఈ ప్రాంతాలు, హైదరాబాద్లో అక్కడక్కడ కొంచెం సేపు సూర్యుడు, కొంచెం సేపు మబ్బులు, ఎండలు తక్కువగా అయితే ప్రస్తుతానికి అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై మధ్యాహ్నం వరకు కూడా కొనసాగింది. ఇక ఓవరాల్గా మనం చూసుకుంటే వర్షాల జోరైతే రాత్రికి సాయంత్రానికి పెరిగే సూచనలు అయితే ఎక్కువ ప్రాంతాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతానికి సముద్రానికి దగ్గరగా, విశాఖపట్నానికి దగ్గరగా, కాకినాడకు దగ్గరగా, అలాగే మచిలీపట్నానికి దగ్గరగా, మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు నెల్లూరుకి దగ్గరగా, అలాగే చెన్నైకి దగ్గరగా ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల సముద్ర భాగంలో మాత్రమే ఉదయం సమయం నుంచి కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఓవరాల్గా భూభాగంలో తేలికపాటి జల్లులు మాత్రమే మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. కాబట్టి రానున్న సాయంత్రం కానీ రాత్రి కానీ ఓవరాల్గా రానున్న సాయంత్రం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ ఎక్కువ చోట్ల వర్షాలు పడటానికి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గత ముప్పై ఆరు గంటలుగా అంటే నిన్న ఉదయం నుంచి కూడా ఈరోజు మధ్యాహ్నం వరకు ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లులకు మాత్రమే వర్షాలు అయితే పరిమితమయ్యాయి. కానీ ఈరోజు వాతావరణం మారుతుంది. సాయంత్రం రాత్రి నుంచి వర్షాల జోరు పెరుగుతుంది. వర్షాలు జోరు చాలా ప్రాంతాల్లో పెరిగి ఎక్కువ చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు కురిపించే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు, ప్రజలు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. కొన్ని చోట్ల ఇప్పటి వరకు జల్లులు మాత్రమే పరిమితమయ్యాయి. కానీ వర్షాలు జోరు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే మనం చూసుకుంటే ఇటు చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లులు, అలాగే కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉంటాయి. ఎక్కువగా తేలికపాటి జల్లులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా మబ్బులు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడవచ్చు. ఒక పావు గంట నుంచి అరగంట వరకు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే తిరుపతి జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో మబ్బులతో కూడిన చిరుజల్లులు అయితే ఉదయం నుంచి కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి నెల్లూరు, ప్రకాశం, అలాగే తిరుపతి ప్రజలు జాగ్రత్తలు తీసుకొని, ముఖ్యంగా ప్రకాశం జిల్లా రైతులు కొంచెం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే అల్పపీడనం ముందుకు వెళ్ళే సందర్భంలో ప్రకాశం జిల్లాలో చాలా తక్కువగా అయితే వర్షాలు పడ్డాయి. ఈసారి ప్రకాశం జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలు పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రకాశం జిల్లా రైతాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంతో పాటుగా ఏపీ, తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో కూడా వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ జిల్లాల ప్రజలు ఏదైతే గుంటూరు, అలాగే ముఖ్యంగా పల్నాడు, బాపట్ల ఉందో ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు, చిరుజల్లులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా పల్నాడు జిల్లా కానీ, బాపట్ల కానీ, ఏలూరు జిల్లా కానీ, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఆల్రెడీ గత ముప్పై ఆరు గంటలకు ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లులు కొనసాగుతున్నాయి. అలాగే వర్షాల జోరు పెరిగే సూచనలు, అవకాశాలు ఈరోజు సాయంత్రం రాత్రి సమయానికి అయితే ఉంది. తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు అయితే మనం చూడటానికి ఈ జిల్లాలో కూడా ఎక్కువ ప్రాంతాల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వాతావరణం మారే అవకాశాలు అయితే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు అయితే మనము ఏలూరు జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడులో కొన్ని ప్రాంతాల్లో, కొన్ని గ్రామాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో నిన్నటి నుంచి కూడా చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. దాదాపు పది మిల్లీమీటర్ల నుంచి ఇరవై మిల్లీమీటర్ల వరకు చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటికే అల్పపీడనం ముందుకు వెళ్ళే సందర్భంలో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే మనం పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఇరవై ఒకటో తారీఖు వరకు మనం చెప్పిన విధంగానే చూడటం జరిగింది. ప్రస్తుతం ఇది మళ్ళీ వెనక్కి వస్తుంది. ఇది తీరం వైపుగా చెన్నై, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీలంకలోని తూర్పు భాగం వైపుగా ప్రయాణం చేస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో మనం చూసుకుంటే నిన్నటి నుంచి కూడా వర్షాలు అయితే మొదలయ్యాయి. ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడు వరకు కూడా వర్షాలని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కాకినాడ పరిసర ప్రాంత ప్రజలు కానీ, రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం పరిసర ప్రాంత ప్రజలు కానీ, శ్రీకాకుళం పరిసర ప్రాంత ప్రజలు, విజయనగరం పరిసర ప్రాంత ప్రజలు, రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఎందుకంటే గోదావరి జిల్లాలో ఎక్కువగా వరి రైతులు అయితే ఉంటారు. ఇప్పటికీ కూడా చాలామంది చాలామంది ఇంకా కామెంట్లు కూడా పెడతా ఉంటారు. వరి రైతులు ఇంకా కూడా వరి పొలాలు గోదావరి జిల్లాలో కోయిన పరిస్థితి అయితే ఉంది. కోసిన వాళ్ళు ఇంకా కూడా ధాన్యాన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి వర్షాల జోరు మరొక ఇరవై ఏడో తారీఖు వరకు ఉండే అవకాశం ఉంది. మరొక మూడు నాలుగు రోజులు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా గోదావరి జిల్లా రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఖమ్మం జిల్లాలో, అలాగే నల్గొండ జిల్లాలో, అలాగే మహబూబ్ నగర్, వరంగల్ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఖమ్మం జిల్లాలో ఎక్కువ చోట్ల మంచి వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోండి. నల్గొండ జిల్లా, అలాగే వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలను చూస్తాం. ఎక్కువగా మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలు చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా వాతావరణం మారింది. చాలా ప్రాంతాల్లో ఉదయం నుంచి కూడా మబ్బులు, అలాగే ఎండలు తక్కువగా చల్లటి వాతావరణం కొనసాగుతుంది. కానీ వర్షాలు అయితే మాత్రం ఖమ్మం జిల్లాలో మాత్రమే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. మిగిలిన చోట్ల మబ్బులు, జల్లులు అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖమ్మం, నల్గొండ జిల్లా ప్రజలు, రైతులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఈరోజు సాయంత్రం నుంచి ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు మూడు ఈ సమయం నుంచి కూడా వర్షాలు అయితే మెల్లిమెల్లిగా పుంజుకుని సాయంత్రం తర్వాత నుంచి ఇంకాస్త జోరు పెరిగే సూచనలు అయితే రాత్రికి అయితే ఉన్నాయి. కాబట్టి శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. కొన్ని గ్రామాల్లో తేలికపాటి జల్లులు ఉంటే మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు, భారీ వర్షాలు పడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. వర్షాలు వచ్చిన తర్వాత నాన్ స్టాప్గా ఒక అరగంట నుంచి రెండు గంటల మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో పడటానికి అవకాశాలు అయితే మనకి ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. వర్షాల జోరు అల్పపీడనం ప్రభావంతో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో చాలా జిల్లాల్లో దంచికొట్టే సూచనలు అయితే ఉన్నాయి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.